హాయ్ అండి. సంఘ సభ్యులందరికీ నేను ఒక ముఖ్యమైన వీడియో చేద్దాము, ముఖ్యమైన విషయం చెప్దామని అయితే ఈ వీడియో చేస్తున్నాను. అదేమిటంటే సంఘ సభ్యులు బ్యాంకు పోకుండా మీరు లోన్ ఏ విధంగా కట్టుకోవాలి. మనము లీడర్లకు కానీ ఆర్పికి కానీ బ్యాంకులో ఎవరు వస్తారన్నా కూడా, ఎవరు మేము డబ్బులు బ్యాంకులో వేస్తామన్నా కూడా చేతికైతే ఇవ్వకండి. 10 మంది గ్రూప్ మీటింగ్ సమావేశం ఏర్పాటు చేసుకొని 10 మందిలో లీడర్లు అయితే తప్పనిసరి బ్యాంకులో ఈ మధ్యలో ఫోన్పేకి లింకప్ అయ్యి అయితే ఉంటున్నాయి. మీరు ఏ ఫోన్ నెంబర్ ఎవరికైనా 10 మందిలో ఫోన్లు ఎవరికున్నా పర్వాలేదు, లోన్ కట్టుకోవచ్చు మనం ఈజీగా. ఎలా ఎలా కట్టుకోవాలి అని అంటే, మనం ఫోన్ ఎప్పుడైతే ఫోన్పే వాడతామో దానికి సంబంధించి మన గ్రూప్ పేరు, యూపీఐ నెంబర్ తోటి వాళ్ళ అకౌంట్ నెంబరు, దాని పేరు, గ్రూప్ పేరు పెట్టుకోవాలి. మీరు మీ ఏ గ్రూప్ పేరు, మాది రాజా రాజా గ్రూప్ పేరు మీద మేము అకౌంటు ఆ నెంబరు, యూపీఐ నెంబర్ కొడితే మన పేరు కూడా అడుగుతుంది. ఆ పేరు కాడ మన గ్రూప్ పేరు పెట్టుకుంటే మనం సేవ్ చేసుకుని ఉంటే డైరెక్ట్ దానికి ఫోన్పే నుండి ఆ అకౌంట్కి డబ్బులు కొట్టుకోవచ్చు. ఫస్ట్ నెల కొట్టిన తర్వాత ఏం చేయాలని అంటే బ్యాంక్కి వెళ్ళిన తర్వాత గ్రూప్ పుస్తకం ఒకసారి ప్రింట్ తీపియాలి. ఎందుకంటే మరి మనం బ్యాంకులో వేస్తే పడ్డాయో లేదో అనేది మనం అయితే చూసుకోవాలి కదా. దానికి సంబంధించి మనం బ్యాంకుకి వెళ్ళి ప్రింట్ తీయించుకొని ఒక నెల డబ్బులు పడినాయి అనుకోండి, అప్పుడు మనకు నమ్మకం కుదురుతుంది. అమ్మ మన డబ్బులు వేసిన డబ్బులు పడినవి. ఈ విధంగా ప్రాసెస్లో మనం బ్యాంకుకి వెళ్ళి క్యూ కట్టుకొని డబ్బులు కట్టాల్సిన అవసరం కూడా లేదు. 10 మంది జమ చేసుకొని ఎవరికైతే చాలామంది ఏమవుతుందంటే ఇప్పుడు ఫోన్ నుండి ఫోన్ వాడుతున్నారు కదా, వాళ్ళు కూడా డబ్బులు విడిపియడానికి బ్యాంకుకి వెళ్ళకుండా అలాంటి వాళ్ళకు డబ్బులు ఇచ్చి వాళ్ళే ఫోన్ల నుండి మన ఫోన్లో కొట్టించుకొని మనం గ్రూప్ అకౌంట్కి కొట్టేస్తే అవి సరిపోతుంది. లేదు అనుకున్నారనుకోండి, మనం ఈజీగానైనా ఆ డబ్బుల్ని ఎవరికి ఇట్లా ఇంటి పక్కనైనా ఎవరికైనా తెలిసిన వాళ్ళకి ఇచ్చైనా కూడా కొట్టించుకోవచ్చు. లేని పరిస్థితి అని అన్నప్పుడు అప్పుడు మీరు బ్యాంక్కి వెళ్ళి కట్టుకోవచ్చు. బ్యాంక్కి వెళ్ళి కట్టి డైరెక్ట్ గ్రూప్కి కట్టుకోవచ్చు. ఎవరైనా డబ్బులు ఇప్పుడు మనకు అవసరం ఉంటుంది, మన అకౌంట్లోనే ఎవరైనా కొట్టవచ్చు. ఈ డబ్బులు అటు కట్టి గ్రూప్కి కట్టేసి వాళ్ళకి విడిపించి ఇచ్చే బదులు ఇవే డబ్బులు అటు ఇచ్చేస్తే సరిపోతుంది. మనకు ఒక్కసారి ఆ ప్రింట్ తీసుకున్న తర్వాత నమ్మకం ఏర్పడుతుంది. అంటే మన గ్రూప్లో డబ్బులు పడ్డాయి, మళ్ళీ సాక్ష్యం కూడా ఎవరైనా కూడా. ఇంకొకటి ఏంటంటే ప్రతి మెంబర్, ఏ మెంబర్ అయితే మీకు ఫోన్ నుండి ఒకసారి గ్రూప్ పేరు లింకప్ చేసుకొని కట్టడం మొదలు పెడుతుందో ఆమెకి మిగతా 9 మంది ఫోన్పే కొట్టాలి డబ్బులు.
నెలకు 5,000 కిస్తీ పెట్టుకున్నారనుకోండి, ఆ 9 మంది ఆమె కొట్టేస్తే 45,000, ఆమెతోటి 50,000, 50,000 డైరెక్ట్ గ్రూప్ అకౌంట్‌కి కొట్టేస్తది. అట్లా ఈజీ అయిపోతది. మొత్తం డబ్బులు ఒకరికిచ్చి కొట్టేదానికన్నా మీ ఫోన్ నుండి ఆ ఫోన్‌కి మీరు డబ్బులు కొట్టినట్టయితే దానికి మనం మొత్తం ఆమె డబ్బులు జమ అయినాక మొత్తం ఒకే అమౌంట్ 50,000 ఆ గ్రూప్ అకౌంట్‌కి కొట్టొచ్చు. ఈజీగా అయిపోతది. ఎవరు బ్యాంకుకి పోనవసరం లేదు. మీ డబ్బులు మిస్‌యూజ్ అవ్వవు. మీ డబ్బులను మీరు చెక్ చేసుకోవచ్చు. ప్రతి వాళ్ళు కూడా దాన్ని కట్టిందా లేదా అని ఒక గ్రూపుకు 10 మందికి ఒక గ్రూప్ ఉంటే, వాట్సాప్ గ్రూప్ ఉంటే కట్టిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి దాంట్లో పెట్టాలి. అప్పుడు మీకు ఒక వోచర్ రాసిచ్చినట్టే అది అందులో అవుపడిపోతది మనకు. ఎన్ని కట్టేసింది ఈ నెల, మా లీడర్ అయినా, సభ్యురాలైనా కట్టేసింది ఈ నెల అనేది మీకు తెలిసిపోతది. అందుకే అది కూడా ఏ విధంగా ఫోన్‌లో నేను ఏ విధంగా కట్టినా, మా గ్రూప్ ఏ విధంగా కట్టినా మరొక వీడియోలో మీకు చూపిస్తాను. ఇట్లా చెప్పడం వలన కూడా కొందరికి అర్థమైతది ప్రాసెస్, కొందరికి అర్థం కాకపోవచ్చు. ఈ అర్థం అయితేనేమో ఏం లేదు, అర్థం కాని వాళ్ళ కోసం మరొక నేను వీడియో చేస్తాను. మొత్తం ఫోన్ చూపిస్తా. ఫోన్‌లో ఏ విధంగా ఫీడ్ చేసుకోవాలి, పేరు ఏ విధంగా ఫీడ్ చేసుకోవాలి, వేరేటోళ్ళు మన అకౌంట్‌లోకి ఎట్లా డబ్బులు కొట్టాలి, డబ్బులు కొట్టిన దాన్ని ఏ విధంగా తీసుకొని గ్రూప్‌లో కొట్టాలి అనేది మీకు డైరెక్ట్ ఫోన్ నుండి ఒక వీడియో చేస్తాను మీకు. ఆ విధంగా చేసినట్లయితే డబ్బులైతే గ్రూప్ డబ్బులు అస్సలు మిస్ కావు. ఇప్పుడు పేపర్‌లో పడుతున్నాయి, మా డబ్బులు పోయినాయి, మా డబ్బులు పోయినాయి అనేది చాలామంది సంతకాలు పెట్టి ఆ విధంగా ఏదో ఏదో ప్రాసెస్‌లు చాలా పేపర్‌లో పడుతున్నాయి. అలాంటివి అయితే చేయబాకండి. నేనైతే మీకు ఒకటే చెప్తున్నాను. మీరు గ్రూప్ ఫోన్‌పేకి లింకప్ చేసుకుంటే డబ్బులు మాత్రం ఎక్కడా కూడా మిస్‌యూజ్ అవ్వవు. అర్థమైంది అని నేనైతే అనుకుంటున్నా. ఇంకా అర్థం కాని వాళ్ళు నా కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. నేను ఫుల్ వీడియో మళ్ళీ మరొక వీడియోలో మాత్రం ఫోన్ ద్వారానే చెప్పేస్తాను నేను. డైరెక్ట్ ఎట్లా చేసుకోవాలనేది. ఓకేనా? మరి ఎవరికి ఇంకా అర్థం కాకుంటే కామెంట్ చేయండి. నా వీడియో పూర్తిగా చూడండి. చూస్తున్నారు, చాలా ప్రోత్సహిస్తున్నారు. ఇంక మీదట కూడా ప్రోత్సహించండి. నాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది. ఓకే, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.